హలో అండి, నమస్తే. నేను Surya Kumariని. చూసారా యాపిల్ బేరు ఇంత మండిపోయే ఎండల్లో, మండుటెండల్లో నాకు ఇన్ని కాయలు మరలా దొరికినాయండి. మరి యాపిల్ బేరు కాదు ఎవరో అన్నారు, ఇవి యాపిల్ బేరు కాదండి, వేరేనండి, రేగిపళ్ళు లాంటివండి ఏదో చెప్పి అన్నారు. కానండి ఇది యాపిల్ బేరు చెట్టు అండి. నేను పెద్ద పెద్ద సైజు కాయలు యాపిల్ బేరే నేను ఎప్పుడూ హార్వెస్ట్ చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఈ సైజు కొంచెం చిన్నగా ఉన్నాయి, టేస్ట్ కూడా వేరుగా ఉన్నాయి. మీరు అలాగ అన్నాక నాకు డౌట్ వచ్చింది, ఇవి ఈ సీజన్లో నాకు కాసిరేగిపళ్ళు కాస్తున్నాయా అనిపించింది. ఏది ఏమైనా నాకు మాత్రం యాపిల్ బేరు చెట్టు వేసాను, ఆ చెట్టు నుంచి కాయలు కోస్తున్నానండి. యాపిల్ బేర్ అని అనుకుంటున్నాను, కానీ భలే టేస్ట్గా ఉన్నాయి కాయలు మాత్రము. చెట్టు దగ్గరికి వస్తే మాత్రం విపరీతంగా తింటూ కోయడం అవుతుంది. ఇప్పుడు కూడా చాలా కాయ కోసామండి. ఇది నేను చెన్నై వెళ్ళటానికి ముందుగా నేను కోసేసి ఇది వీడియో తయారు చేసి పెట్టేసి ఉంచిన హార్వెస్ట్ అండి. ఇది అంటే 3 డేస్ ఇంచుమించు 4 డేస్ బ్యాక్ చేసినటువంటి హార్వెస్ట్ ఇది. కానీ ఇంత కాయ నేను సమ్మర్లో ఎప్పుడూ నేను హార్వెస్ట్ చేయలేదు, ఇప్పుడే నేను చేశాను ఇంత హార్వెస్ట్. ఈ చెట్టు వేసిన తర్వాత నాకు ఇంత కాయ కాయడం అనేది సమ్మర్లోనే ఇదే ఫస్ట్ టైము. మిగతా రోజుల్లో సమ్మర్లో కాసేది కానీ చాలా తక్కువ, చాలా రేర్ అండి, నాకు తక్కువ కాసేది. కానీ ఈసారి బాగా కాసింది. చూసారా, నేను బకెట్తో మీకు చూపించాను. ఈ విధంగా ఇంతంత కాపు మరి వస్తుంది అంటే నేను కేవలము మడుల్లో వేసాను. మడుల్లో కూడా మట్టి సారం పోతూ ఉంటుంది. అయినప్పటికీ నేను సంవత్సరానికి ఒకసారి మాగిన పశువుల ఎరువు సమ్మర్లో మొత్తం అంతా వేసేస్తుంటాను. మీకు ఇక్కడ ఈ మట్టి కనిపిస్తుంది కదా, ఇది మాగిన పశువుల ఎరువు అండి. దీన్ని నేను అలా వేసేసి వదిలేసాను. కొంచెం వర్షం పడిన తర్వాత దాన్ని మొత్తం అంతా స్ప్రెడ్ చేయొచ్చు అని చెప్పి బకెట్లతో నేను అలా వంచేసాను. ఒకసారి మీకు చూపించాను కూడా. యాపిల్ బేరు ప్రతి సంవత్సరం నేను చాలా బాగా హార్వెస్ట్ చేస్తానండి. నేను అనేది సమ్మర్లో మాత్రం ఈ సంవత్సరమే నేను ఫస్ట్ టైం ఇంతగా హార్వెస్ట్ చేశాను. ఇకపోతే పాత మట్టిని కొత్త మట్టిగా ఎలా చేయాలి అనేది నేను చెప్తున్నానండి. ఒకటి ఇప్పుడు కుండీల్లో ఉందనుకోండి మట్టి, దాన్ని తిరిగేసేసి మనం కొంచెం దాంట్లో వానపాములు ఉంటాయండి పాత మట్టిలోని. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసినటువంటి మట్టి కాబట్టి అలా తిరగేసినప్పుడు వానపాములన్నీ కొంచెం మనం వాటిని ఏరేసి వేరే ఇంకో కుండీలో వేసి ఈ మట్టిని కొంచెం మనం జస్ట్ అలా గాలికి నీడలో అలా కొంచెం ఆరనిచ్చి దానిలోని మాగిన పశువుల ఎరువు కొంచెము ఒక చిటికెడు, ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి, కొంచెం వేపపిండి వేసేసి కలిపేసి, ఇంకా మీ దగ్గర ఉంటే కిచెన్ వేస్ట్తో తయారైన మట్టి కూడా ఉంటే అది కూడా కొంచెం వేసేసి మొత్తం మట్టి కింద మీద అంతా కలిపేసి మీరు కుండీల్లోకి ఎత్తేసుకుంటే ఆ మట్టి మరలా చక్కగా ఫ్రెష్గా మనకి ఏ మొక్క పెట్టినా మంచి కాపు వస్తుందండి. పాత మట్టి అని చెప్పి మనం తీసి పారేసేది ఏమీ లేదు. మట్టిని మళ్ళీ మనం తిరిగి మాగిన పశువుల ఎరువు లేదా వర్మీ కంపోస్టు, కొంచెం కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ అంటే కిచెన్ వేస్ట్ తయారైన మట్టి కలిపేసేసుకుని కొంచెం పసుపు కానీ కొంచెం వేపపిండి కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకుని మనం మొక్కలు ఎక్కించేస్తే అండి చక్కగా మనకి మట్టి చాలా బాగా తయారైపోద్దండి. ఇదిగో మేము కోస్తున్నాము, బకెట్లో వేస్తున్నామండి. ఇంకా మేము ఇంకా కొయ్యలేక ఇంకా ఇంకా హార్వెస్ట్ చేయలేక మాకు ఓపిక లేక ఎండ వచ్చేస్తుంది, తర్వాత మాకు టైం కూడా లేక మేము ఆపేసామండి. మీకు ఇప్పుడు బకెట్తో ఎక్కడ చూపించామంతే. ఇంకా కోస్తే ఇంకా ఫుల్గా బకెట్ నిండిపోనేమో. ఇంకా మాకు కోయటానికి ఓపిక లేదు. కోసిన తర్వాత వాటిని మళ్ళీ మేము ఎవరెవరు పంపాలో అంత టైం కూడా లేకపోయింది. మొత్తం మీదండి ఇంత మంచి కాపు మేము ఈ సంవత్సరం బాగా హార్వెస్ట్ చేసాము. వింటర్లో ఇంకా పెద్ద సైజు చాలా బాగా వచ్చినాయండి. పురుగు కూడా ఎక్కడ ఏమీ లేదు. ఇదండి మేము చేసిన హార్వెస్ట్. ఈరోజు వీడియో కూడాని చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీ దయగల హస్తం మాపై ఉంచినందుకు వందనాలు. మా ప్రయాణాలలో, మా రాకపోకల్లో, మా ప్రతి పనిలోనూ మీ తోడు, మీ దయ, మీ కనికరం ఉంచుతూ మమ్మల్ని నడిపిస్తున్న మీ ప్రేమ కొరకు వందనాలు. ముఖ్యంగా ఈ టెర్రస్ గార్డెన్లో ప్రభా నువ్వు చేసిన సహాయం గొప్పది తండ్రి. అలాగే మరి ఇంత మంచి పంటను నేను తీయడానికి నాకు ఎంత సహాయం చేస్తున్నారు. నా టెర్రస్ గార్డెన్లో ఒక పొలంలో పంట పండితే ఎలాగ నేను హార్వెస్ట్ చేస్తాను, అలాగా టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేయడానికి కేవలము మీ కృప తండ్రి ఇస్తున్నటువంటి గొప్ప పంట కొరకు వందనాలు. మరి మా వలె టెర్రస్ గార్డెన్ పెట్టుకున్న వాళ్ళకి మీరు తోడండి, సహాయం చేయండి. పెట్టుకోవాలనుకునే వారికి సహాయం దయచేయండి ప్రభా. ప్రత్యేకంగా మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను, యావత్ ప్రపంచాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాము. మీ దయగల హస్తాల్లో భద్రపరచుకోండి ప్రభా. మీ నామానికి మహిమకరంగా మేము అందరము జీవించినట్లు మీ రాజ్యానికి వారసులు చేయమని నజరేయుడైన నామంలో మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని, నజరేయుడైన నామంలో నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని, నా బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరొక విషయం అండి, ఇప్పుడు మనకి ఎండిపోయిన ఆకులు అంటే డ్రై లీవ్స్ చాలా బాగా దొరుకుతాయండి. అవి కూడా మీరు మనం మట్టిని పాత మట్టిని కొత్త మట్టిగా మార్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, కుండీలోకి మనము మట్టి వేసేటప్పుడు హోల్స్ దగ్గర పెట్టవలసినటువంటి మన ఏదైనా ఒకటి ప్లాస్టిక్ ఏదైనా లేకపోతే కుండ పెంకైనా పెట్టిన తర్వాత ఎక్కువగా 2 అంగుళాలు మేరకి ఆకులు వేసేసి బాగా వేసేసి నొక్కేయండి. నొక్కేసిన తర్వాత అప్పుడు ఈ మట్టి వేసేయండి. మీకు కింద అది ఆ ఆకులు చక్కగా మీకు కొన్ని మరలా తిరిగి మీకు అంటే ఆ కుండీ తిరిగేసినప్పుడు మరలా మీకు అది చక్కగా మట్టి అయిపోయి దొరుకుతుంది అనమాట. కాబట్టి డ్రై లీవ్స్ ఆ రకంగా కూడా మనకి కార్బన్ ఉంటుందంటే డ్రై లీవ్స్లోని చాలా ఉపయోగం మొక్కలకి. ట్రై చేయండి. చూసారా, ఈ కోసినటువంటి ఈ రేగిపళ్ళు మీకు చూపిస్తూనే కోస్తూనే ఎన్ని తిన్నానో నేను. అండి చూడండి కాయలు ఎంత బాగున్నాయో, ఎంత టేస్ట్గా ఉన్నాయో, ఎంత బాగా హార్వెస్ట్ చేయగలుగుతున్నాము. ఇది దేవుని దయని నేను నమ్ముతానండి. టెర్రస్ గార్డెన్లో ఇప్పుడు మామూలుగా కింద నేల మీద చెట్టు వేయడం రావడం సహజం అండి. కానీ టెర్రస్ గార్డెన్లో ఇంత మంచి హార్వెస్ట్ని మనం చేయగలుగుతున్నామంటే ఫస్ట్ దేవుని దయ, సెకండ్ మన కష్టం కూడానండి. సమ్మర్లోని డ్రై లీవ్స్ని ఎక్కడా వేస్ట్ చేసుకోకుండా మనం దాన్ని కుండీల్లోని మట్టి కింద మనం తయారు చేసుకోవచ్చు. గ్రో బ్యాగ్లో లేయర్ లేయర్ కింద నేను వేసేస్తుంటానండి. అలా వేసేసి కూడా ఉంచుకోవచ్చు. కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, మరి కొంచెం మట్టి ఇలా వేసేస్తుంది. చూసారా, ఈ విధంగా మనం హార్వెస్ట్ చేయవచ్చండి. మరి మా హార్వెస్ట్ని మీరు చూసి మీకు నచ్చినట్లయితే, మరి నా వీడియోస్లో కంటెంట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా నాకు లైక్ కొట్టండి. మరి కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thanks for watching. Bye అండి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీకు నేను ఊరిస్తున్నట్టు ఉంటుంది ఇలా తినడం, కానీ చాలా బాగున్నాయండి. Thanks for watching. Bye అండి.